హలో అండి, welcome back to our channel. ఇది మా December 31st night మా అపార్ట్మెంట్లో చేసిన ఒక చిన్న ఈవెంట్, గెట్ టుగెదర్ అనుకోవచ్చు. సో మా December 31 స్నాక్స్తో మొదలయ్యి కేక్ కటింగ్తో కంప్లీట్ అయింది. ఈ మధ్యలో చిన్న చిన్నగా పిల్లల డ్యాన్సెస్ అని లేదా హౌసీ ఇవన్నీ డంషెరాస్ ఇవన్నీ ఆడుకొని ఆ తర్వాత డిన్నర్, ఇంకా తర్వాత కేక్ కటింగ్ 12కి. కానీ మేము 12 దాకా ఏం లేము, జస్ట్ కాసేపు అలా వెళ్ళి వచ్చేసాము. ఇక్కడైతే snacks samosa, corn samosa and tea ఇచ్చారు. అది ఇంకా నేను మా హస్బెండ్ పైకే తెచ్చిచ్చేశారు. కింద అపార్ట్మెంట్ సెల్లార్లో జరుగుతుంది ఫంక్షన్, నాకు పైకే తెచ్చిచ్చేశారు. అప్పటికి ఎవరు రాలేదు ఎంత ఎక్కువ మంది. సో ఆ తర్వాత ఇంకా నీట్గా ఫ్రెష్ అయ్యి అప్పుడు వెళ్ళాను. సో ఇంకా స్నాక్స్ తినేసి టీ తాగేసి ఇంకా తర్వాత రెడీ అవ్వడానికి స్టార్ట్ చేసేసాను. ఇక చూసారా ఈ ఎగ్జిబిషన్ ఎందుకంటే ఏ డ్రెస్ వేసుకుందామా అని. 24 గంటలు నైటీలో ఉంటే మనకి ఏ డ్రెస్ ఫిట్ అవుతుందా, ఏ డ్రెస్ ఫిట్ అవ్వట్లేదో కూడా అర్థం కాదు. మరీ కంఫర్ట్ లెవెల్కి అలవాటు చేసేసాము అనిపిస్తుంది. పోనీ ఎన్నిసార్లు నేను అనుకుంటానో ఈసారి ఫంక్షన్కి మాత్రం ముందే అన్నీ చూసి పెట్టేసుకోవాలి, ఏమన్నా పట్టకపోతే కుట్లిప్ప తీసుకోనో లేకపోతే కుట్లు వేయించుకోవటం ఇవన్నీ చేయాలి అనుకుంటాను. కానీ ప్రతిసారి అనుకుంటానే కానీ చెయ్యను. నన్ను నేనే తిట్టుకుంటూ ఉంటాను, ఎవరు తిట్టక్కర్లేదు. ఇంకా ఫైనల్గా అన్నీ తీసి అవి పీకి ఇవి పీకి అన్నీ చేసి చివరికి ఒక్కొక్కసారి ఫ్రస్ట్రేషన్ కూడా వస్తుంది, ఏమీ సెట్ అవ్వట్లేదు అది ఇది అని. ఇక చివరికి ఇలా కాదని చెప్పి రెగ్యులర్లోనే మంచి డ్రెస్ వేసుకున్నాను. ఇక శారీ, డ్రెస్సెస్, టాప్స్ అన్నీ చూశాను. అంటే కొన్ని సెట్ అయినాయి కానీ మళ్ళీ కింద అందరూ ఒకసారి చూస్తే అందరూ నార్మల్ డ్రెస్సెస్లోనే వచ్చారు. మనం స్పెషల్గా శారీ కట్టుకొని వెళ్తే ఆడ్గా ఉంటుంది అనిపించింది. ఇక సరే అని ఇవన్నీ పక్కన పెట్టేసి నార్మల్లోనే మంచి డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయాను. అండ్ ఇంకా మనకి రీసెంట్గా చాలామంది వీడియోస్లో మీరు న్యూ ఇయర్ ఎలా చేస్తారు, అది వేరే క్యాస్ట్, రిలీజియన్, వేరే కంట్రీది ఇవన్నీ పక్కన పెడితే నేను ఎలా చూస్తానంటే ఇదొక చిన్న గెట్ టుగెదర్లా చూస్తాను అంతే. అది న్యూ ఇయర్ పార్టీనో ఇంకోటి అన్నట్లు నేనేం ఫీల్ వెళ్ళలేదు. సో ఒక చిన్న గెట్ టుగెదర్. ఎందుకంటే నేను చాలా ఇంట్రోవర్ట్ పర్సన్ని. ఎంత ఇంట్రోవర్ట్ అంటే మేము ఇక్కడికి వచ్చి అపార్ట్మెంట్కి వచ్చి 2 years అవుతుంది. ఈ 2 yearsలో నాకు సగం మంది పేర్లు తెలీదు, అలానే నేను ఇంకో సగం మందికి తెలీదు. సో ఇలాగా ఎప్పుడైనా గెట్ టుగెదర్స్ లాగా అంటే వినాయక చవితికి కానివ్వండి, దీపావళి ఇలా ఉన్నప్పుడు మాత్రమే కలుస్తూ ఉంటాను. దట్టు అప్పుడప్పుడు అలా వెళ్ళి కాసేపు కూర్చొని వచ్చేస్తూ ఉంటాను. నేను అంత ఈజీగా తెలియని వాళ్ళతో మింగిల్ అవ్వలేను.
అదే మామూలుగా మనం ఆల్రెడీ బాగా తెలిసిన వాళ్ళు అనుకోండి, ఇంకా మనల్ని ఎవరు ఆపలేరు, అలా ఉంటుంది. సో తెలియని వాళ్ళతో నేను అంత ఈజీగా మింగిల్ అవ్వలేను. సో ఒక చోట ఉంటున్నప్పుడు, అంటే ఒక గ్రూప్ ఆఫ్ హౌసెస్ దగ్గర ఉంటున్నప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే, లైక్ ఏమన్నా అవసరం వచ్చినా మన ఎవరు ఏంటి అని తెలుసుకుంటే గనక ఎవరిని అడగాలి ఇవన్నీ తెలుస్తాయి కదా. సో అందుకోసమైనా కానీ అట్లీస్ట్ ఫేసెస్, పేర్లన్నా తెలియాలి కదా, వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు ఇవన్నీ తెలిస్తే ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు అలాగా ఉంటుంది, అవసరం ఉంటుంది. అలా నేను ఇలాంటి ఈవెంట్స్ని చూస్తాను. ఒక చిన్న గెట్ టుగెదర్ లాగా మనం ప్రత్యేకించి వెళ్ళి ఎవరింటికి వెళ్ళి కూర్చొని మాట్లాడతాం, బాతకని వేయటం అలవాటు లేని వాళ్ళకి ఇలాంటిది బెస్ట్ అనమాట. సో ఇక్కడ చూసారా, డిన్నర్కి అన్నీ రెడీ చేసుకున్నారు ప్రిపేర్ చేయడానికి. ఇక్కడ ఏంటంటే మా అపార్ట్మెంట్ మగవాళ్ళే చేస్తున్నారు, ఎందుకో వాళ్ళే ఫిక్స్ అయ్యారంట ఇలాగ డిన్నర్ చేద్దాం, ప్రిపేర్ చేద్దాం మనమే అని. సో లేడీస్ అందరూ ఏమో ఆ వెజిటేబుల్స్ అవి కట్ చేయడానికి అడిగారు, అవి కట్ చేసేసారు. అలానే వీళ్ళేమో ప్రిపేర్ చేస్తున్నారు. ఇక ఈ లోపల ఇంకా ఒక పక్క ఏమో పిల్లలు బాగా ఆడుతున్నారు. ఆ తర్వాత సర్లే ఒకసారి బయటికి వెళ్ళొద్దామని చెప్పి ఇలా వెళ్తున్నాము. ఇక్కడ వండర్లష్ బేకర్స్ ఉంటుంది, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. వీళ్ళైతే ఏకంగా ఒక ట్రక్కే పెట్టేశారు కేక్స్ కోసమని, అంటే అంతగా ఉన్నాయనుకుంటాను. అండ్ పేర్లు రాయటానికి కూడా టైం లేక జస్ట్ ఒక స్టిక్, అదే ఒక బిల్ల లాంటిది పెట్టేస్తున్నారు, హ్యాపీ న్యూ ఇయర్ అని అలాగా. ఇంకా ఒకసారి అలా తిరిగేసి బయట వచ్చేసాము. ఎటు మాకు కేక్ కటింగ్ ఉంటుంది కదా అని ఇంకా మేమేం తీసుకోలేదు, జస్ట్ ఒకసారి అలా వెళ్ళి చూసి వచ్చేసాము. అండ్ తీరా మేమేమి నైట్ కేక్ కటింగ్ దాకా కూడా ఉండలేదు, ఇంకా ఇంట్లోనే మేమిద్దరమే ఉండాలి అనుకున్నాము. అండ్ మా ఫ్యామిలీతో వీడియో కాల్స్ అలా మాట్లాడేసి ఇంకా అలాగా కంప్లీట్ చేసేసాము December 31. And మధ్యలో కాసేపు వెళ్ళాను కదా అక్కడికి, హౌసీ ఆడాము. హౌసీ, ఇలానే పిల్లలు డ్యాన్స్లని, డంషెరాస్ ఇవి మేము సో ఇలా మేము స్పెండ్ చేసామన్నమాట. సో నార్మల్ ప్లెయిన్ రైస్ చేసేసి ఆ తర్వాత మటన్, చికెన్ అలా ప్రిపేర్ చేసుకున్నారు. సో నాన్ వెజ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, సో మేమైతే వెజ్ అందుకని చెప్పి ఇంకా కర్రీ బయటే తీసుకొచ్చారు, వెజ్ వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కదా అని చెప్పి. ఇక ఆ తర్వాత ఇలా డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా కేక్ కట్ చేసిన ఈ ఫొటోస్ పెట్టేశారు. ఇగోండి ఇలాగా ఒక బిల్లలాగా పెట్టేశారు హ్యాపీ న్యూ ఇయర్ అని. వాళ్ళకి పాపం రాసే టైం కూడా లేదు, అంత ఎక్కువ మంది ఉన్నట్లున్నారు కదా. అండ్ మేము కేక్ కటింగ్కి ఉండలేదన్నాం కదా, సో ఆ తర్వాత రోజు అయితే బాగా తినాలనిపించింది కేక్. ఇక సరేలే అని మా హస్బెండ్ ఇంక జనవరి 1 రోజు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. నార్మల్గా ఒక పీస్ తెద్దాం అనుకున్నారు కానీ ఒక పీసే 100 రూపీస్ అలా ఉందంట. సో అట్లీస్ట్ కేక్ ఒక 500 గ్రామ్స్ హాఫ్ కేజీ కేక్ ఉంటుంది కదా, అది తీసుకొస్తే ఒక 2-3 డేస్ అన్నా తిన్నట్లుంటుంది కదా అని చెప్పి కేక్ తీసుకొచ్చేసారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, భలే నచ్చింది నాకు. అండ్ అఫ్ కోర్స్ నిజంగానే కొన్ని కొన్ని మనవి కానివి ఫాలో అవుతుంటే నిజంగానే బాధ వేస్తుంది.
ఇలాగా మనకి సంబంధించినవి ఫాలో అవుతున్నారా, వాళ్ళకి సంబంధించినవి మనం ఫాలో అవ్వాలని. ఇక్కడ ఏ కంట్రీ నుంచి వచ్చిందనేది పక్కన పెడితే మన సంస్కృతి ఏంటంటే అందరినీ కలుపుకోవటం, అందరితో కలిసి పండగలు జరుపుకోవటము. ఎందుకంటే ఒక బాండింగ్ ఏర్పడుతుంది కదా అది. సో మనం ఎలా తీసుకొని దాన్ని చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ అని నా ఫీలింగ్. సో ఏది అయినా కానీ మనం ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటానికి కానివ్వండి, లేదా ఒక బాండ్ క్రియేట్ చేసుకోవటానికి యూజ్ చేసుకుంటే సరిపోతుంది కదా. సో ఇదండి ఇవాళ మన వీడియో. మీరు ఎలా అనుకుంటున్నారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసేసేయండి. Thank you. And మిగతా వీడియోస్ కూడా ఒక్కసారి చూసేయండి నా ఛానల్లో, మీకు తప్పకుండా నచ్చుతాయి అనుకుంటున్నాను.